1983 జనవరి 5న జరిగిన ఎన్నికల్లో ఘన విజయం సాధించి రాష్ట్ర సీఎంగా ఎన్టీఆర్ ప్రమాణ స్వీకారం చేసిన ఆ రోజు దేశ చరిత్రలో చెరిగిపోని చిత్రం. అయితే ఇదంతా ఎలా ఉన్నా ఎన్టీఆర్ పెట్టే రాజకీయ పార్టీకి ఎలా బీజం పడింది, తెలుగుదేశం పేరును సూచించింది ఎవరు అనే చర్చ ఇటీవల రాజకీయ వర్గాల్లో ఆసక్తిగా మారింది. రాజకీయ పార్టీ పెట్టాలనుకున్న ఎన్టీఆర్కు పార్టీ పేరు సూచించింది ఈనాడు గ్రూప్ ఆఫ్ సంస్థల అధినేత రామోజీరావేనట. సో అప్పటికే రాష్ట్రంలో తెలుగుదేశం పేరుతో తెలుగు వారపత్రిక కొనసాగుతుంది. ఆ పత్రిక ఎడిటర్ కృష్ణా జిల్లా వీరులపాడు చెందిన సూర్యదేవర రాజ్యలక్ష్మమ్మ. 1949లోనే ఒక మహిళ పత్రికా సంపాదకురాళ్ళ స్థాయికి ఎదగడం నిజంగా అసాధారణ విషయమే. సో సూర్యదేవర రాజ్యలక్ష్మమ్మతో రామోజీరావు సంప్రదింపులు జరిపి ఆమె అనుమతితో తెలుగుదేశం పేరును పార్టీ ఖరారు చేశారు. ఆ తర్వాత అదే పేరు తెలుగు జాతి గౌరవం, ఔన్నత్యాన్ని నిలిపేదిగా నిలిచింది. ప్రపంచం నలుమూలలా తెలుగోడి సత్తాని వెలుగొత్తి చాటింది తెలుగుదేశం పార్టీ.